తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇచ్చిన హామీలను ఎలాంటి ఆలస్యం లేకుండా వాటి అమలుకి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. ఈ మేరకు సీఎం సచివాలయంలో ఆయా శాఖల ప్రతినిధులతో రేవంత్ రెడ్డితో పాటు మంత్రులంతా వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే revanth reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థుల యొక్క పుస్తకాల బరువులు, ధరలు తగ్గించడానికి తెలంగాణ ప్రభుత్వం రెడీ అయినట్లు తెలుస్తుంది. పుస్తకం తయారీలో 90 GSM పేపర్లకు బదులు 70 GSM పేపర్ను వాడాలని సర్కారు భావిస్తుంది. మొదట్లో 70 GSMగా ఉన్న పేపర్ను విద్యాశాఖ కార్యదర్శి వాకటి కరుణ అప్పట్లో దీనిని 90 GSMగా మార్చారు. అంతేకాకుండా ఒక కంటెంట్ ఉన్న పుస్తకాన్ని తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో ముద్రించడం మూలంగా బరువుతో పాటు ధరలు కూడా పెరిగిపోయాయి. దీని కారణంగా ముఖ్యంగా తల్లిదండ్రులకు అదనపు భారంతో పాటు తమ పిల్లల ఆరోగ్య విషయంలో ఆందోళన వ్యక్తం చేశారు. పుస్తకాల బరువు, ధరలను తగ్గించాలని ప్రధానోపాధ్యాయుల సంఘం వినతులు కూడా అందించారు. అయితే అప్పటి ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తాజాగా దీనిని పరిగణలోకి తీసుకుని ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలున్నాయి.